మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం చిలిపిచేడ్ మండలం రైతు వేదికలో లబ్ధిదారులకు CMRF చెక్కులు నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో వివిధ గ్రామాలకు లింక్ రోడ్ల కోసం పది కోట్లు మంజూరు చేయగా కాంగ్రెస్ ప్రభుత్వం వాపసు చేశారన్నారు. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉందని ఎవరూ భయపడాల్సిన అవసరం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఒక గ్యారంటీ నెరవేర్చలేదన్నారు.
దుర్గారెడ్డి గారికి, మరి సైలెన్సెడ్డి గారికి, మల్లయ్య గారికి, ఇస్తారి గారికి, గౌరవ సర్పంచ్లందరికీ, పెద్దలు చాలా మంది, గోపాలరెడ్డి గారు, జగన్, మరి అదేవిధంగా లక్ష్మణ్, అనంతరం మరి చాలా మంది ఉన్నారు, శంకరయ్య, నరసింహారెడ్డి గారు, చాలా మంది సర్పంచ్లు, మరి మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీలు, ముఖ్యులందరూ, సీనియర్ నాయకులందరికీ, ఇక్కడ వచ్చేసినటువంటి లబ్ధిదారుల సంఘాల గారికి కూడా, మరి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కొంచెం ఆలస్యమైంది, మనం లెవెన్ థర్టీకి అనుకున్నాం, కానీ వర్షం రావడం వల్ల కొంత ఆలస్యమైంది. అయినప్పుడు కూడా ఈరోజు మనం ఈ యొక్క చెక్కులు పంపిణీ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని బంద్ చేస్తుంటే ఈ CMRF చెక్కులు కూడా ఇస్తారా లేదా అని చెప్పేసి అందరూ కూడా భయపడినటువంటి మాట వాస్తవమే. మేము మొదటిసారి మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా మేము వెళ్ళి చెప్పింది అదే, చాలా మంది లబ్ధిదారులు మరి వారి యొక్క చెక్కుల కోసం ఎదురు చూస్తా ఉన్నారు, ఇమీడియట్ గా ఆ చెక్కులు రిలీజ్ చేయండి అని చెప్పేసి ఆ రోజు మేము చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఏంటంటే వాటన్నిటిని కూడా మేము పరిశీలిస్తా ఉన్నాం, అన్ని స్టాప్ చేయడం జరిగింది, మరి ఇస్తామని చెప్పేసి చెప్పి చెప్పడం జరిగింది. దాంతో ఈ రోజు మనకు దాదాపు మన నేను అనుకుంటా మన జిల్లాలోనే ఎవరికి రాలేదు ఇన్ని చెక్కులు. మన నర్సాపూర్ నియోజకవర్గంలోనే మనం చూస్తున్నాం, హరీష్ దగ్గర కూడా రెండు వందల చిల్లర వచ్చినాయి. ఇంకా వేరే ప్లేసెస్ లో చూస్తే వంద, రెండు వందలు, మూడు వందల కంటే ఎక్కువ లేవు. మన నర్సాపూర్ నియోజకవర్గానికి నాలుగు వందల తొంభై నాలుగు చెక్కులు, ఒక కోటి ముప్పై ఒక్క లక్ష రూపాయలు మరి మనం తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగా మన చిలప్చేడి గ్రామానికి సంబంధించి, మండలానికి సంబంధించి నలభై చెక్కులు దాదాపు ఒక పదకొండు పన్నెండు లక్షల రూపాయల వరకు కూడా మనం ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు CMRF అనేది నిజం కూడా పేదలందరికీ ఒక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో వైద్యాన్ని చేసుకున్నటువంటి వారికి మరి ఇది ఒక ఊరట, ఒక అండ అని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఆరోగ్యశ్రీ ఉంది అందరికీ కూడా, ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మనము మరి వైద్యాన్ని అందించడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో కూడా మన కేసీఆర్ గారి నాయకత్వంలో కొన్ని రోగాలకు ఉన్నదాన్ని ఇంకా కూడా ఎక్కువ చేసుకోవడం జరిగింది. డయాలసిస్ లాంటివి కూడా లేకపోతే దాన్ని కూడా ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసుకొని, మరి అదేవిధంగా మనకు అవయవాల మార్పిడి కూడా లేకుంటే దాన్ని కూడా ఆరోగ్యశ్రీలో మరి ఇంక్లూడ్ చేసుకొని వైద్యాన్ని ఆరోగ్యశ్రీ ద్వారా అందించడం జరిగింది. అయినప్పుడు కూడా కొన్ని విష జ్వరాలు లేకుంటే చిన్న చిన్న ఏమైనా ఉన్నా కూడా, లేదంటే ఇంకా కొన్ని ఇంక్లూడ్ కానిటువంటి వాళ్ళకు, లేకుంటే సడన్ గా పోయి అడ్మిట్ అయిపోయి వేరే కొన్ని చేసుకున్నటువంటి వారికి ఆరోగ్యశ్రీ వర్తించినటువంటి వాళ్ళకు ఈ యొక్క CMRF మరి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. మరి నిజంగా చాలా సంతోషం. మీకు ఇచ్చిన వెంటనే ఇమీడియట్ గా మీరు బ్యాంక్ ఖాతాలో చెక్లు వేసుకోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నా. ఇంకా చాలా చెక్కులు ఉన్నాయి, నేను అనుకుంటా ఇంకా చాలా అప్లికేషన్స్ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, ఇంకా పర్సూ చేస్తూనే ఉన్నాం, రోజు నేను పంపిస్తా ఉన్నా. మరి తొందరలోనే ఇంకా కొన్ని చెక్స్ కూడా వస్తే వాటిని కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మాకు రాలేదు, ఇప్పుడు కొన్ని ముందు ఇచ్చినాం ఇంకా రాలేదంటే తర్వాత ఇచ్చిన వచ్చినాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. అదేంటంటే మనం పంపించిన తర్వాత సీఎం ఆఫీస్ నుంచి హాస్పిటల్కి వెళ్తుంది వెరిఫికేషన్ కోసం. ఎవరి తొందరగా వెళ్ళి వెరిఫై చేసి వస్తే దాన్ని బట్టి అవి వస్తా ఉన్నాయి. కాబట్టి మేము ముందు ఇచ్చినాం ఇంకా మరి రాలేదు అని చెప్పేసి మీరు ఏమి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇచ్చినటువంటి ప్రతి ఒక్క అప్లికేషన్కి తప్పకుండా ఎంతో కొంత సహాయం అందుతుంది. ఆ విధంగా మేము ప్రయత్నం చేస్తాం, మేము పర్సూ చేస్తూనే ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎలక్షన్స్ రావడం వల్ల కూడా కొంత డిలే జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒక నలభై ఐదు రోజులు పోయింది, తర్వాత ఎంపీ ఎలక్షన్స్ ఒక నలభై ఐదు రోజులు పోయిందంటే దాదాపు ఒక రెండు మూడు నెలలు దాంట్లోనే పోయింది, అది కూడా డిలే అయింది.
నరసింహారెడ్డి జి దుర్గారెడ్డి తండ్రి పేరు చండు సాయిలు చండు సిట్టమ్మ సత్యయ్య బి చండు తండ్రి పేరు రామయ్య. భక్ష అజ్జమరి గ్రామం చెందిన
నా టీ షర్ట్ వెనక జరుగు జర, టీ షర్ట్ జర వెనక జరుగు అన్న.
బాబు అజ్జమరి ప్రియాంక భూమయ్య అజ్జమరి మల్లేశ్వరి అజ్జమరి అన్ని అజ్జమరి ఉన్నాయి. నరసింహలో చిలప్చేట్ కిష్టయ్య తండ్రి భిక్షపతి గంగమ్మ మంజుల సెకండ్. నెక్స్ట్ నారాయణ పండపోతు కేసమ్మ నారాయణ కేసమ్మ నారాయణ పండపోతు అరే బొక్కుల రమేష్ రైన్ కూడా అంతే రమేష్ అన్న. నెక్స్ట్ సోమక తాండా నరేష్ గారు, గంగా భవానీ కే.